Hello everyone, welcome to Temperance the Tarot channel. So ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ intentions ఏంటి అనేది చూద్దాము. సో మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, తన intentions ఏంటి, తన నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. సో ఈ వీడియో ఎవరైతే ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో నా ఛానల్, సో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నా వీడియోస్ కనుక నచ్చుంటే, అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను వీడియో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. మీరు అవన్నీ చదువుకొని if okay అనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ అండ్ ఇంకా మీకు ఏమైనా డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. I would love to do that. So మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ వీడియోస్ కావాలి అనేది మీరు కమెంట్స్ చేస్తే దాన్ని బట్టి వీడియోస్ అన్నీ చేస్తాను. అండ్ చూద్దాం ఈరోజు మీ పార్ట్నర్ intentions ఏంటో. So let's get into the video. So universe, please tell me what are my collectives partners feelings. What are my collective partners feelings? What are my collective partners feelings? Okay, Four of Swords, Queen of Cups, Nine of Cups. Okay, and the Hierophant. Okay, so ఇక్కడ నాకు ఏం మెసేజ్ వస్తుంది అంటే, మీ పార్ట్నర్ ఏం ఫీల్ అవుతున్నారంటే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని ఫీల్ అవుతున్నారు. మీరు చాలా కామ్, చాలా కూల్ పర్సన్ అండ్ అలాగే చాలా లైక్ ఎలా ఎమోషనల్ పర్సన్. మీరు చాలా నర్చరింగ్ పర్సన్, చాలా లవ్ ఇస్తారు మీరు. చాలా ఏమంటారు, మీరు చూపించేంత ప్రేమ, ఎఫెక్షన్ ఇంకొక ఎవ్వరు చూపించరు అని తన ఇంటెన్షన్ అనమాట. మీరంటే చాలా చాలా ఇష్టం, మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. సో తనకి ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ నుంచి లైక్ వాక్ అవే చేసి ఒక మంచి ఫ్యూచర్ కోసం తను స్టెప్స్ వేయాలి అనుకుంటున్నారనమాట. Whatever the situation might be, మీ మధ్య ఏం సిచ్యువేషన్ అయినా ఉండుండొచ్చు, బట్ తను మాత్రం ఒక మంచి ఇంటెన్షన్తో ఈ సిచ్యువేషన్ని బాగు చేయాలి, ఈ సిచ్యువేషన్ అంతా మారిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ తనకి మిమ్మల్ని అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. సో తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనమాట. సో అదనమాట. సో చూద్దాం మరి తన ఫీలింగ్స్ అయితే ఎలా ఉన్నాయి, తన intentions చూద్దాం. Universe, please tell me the intentions of my collective partners.
Universe, please tell me intentions of my collective partners. Oh my God, the Devil. And the Eight of Cups, Seven of Cups, Wheel of Fortune, and Eight of Pentacles. Okay. So ఇక్కడ ఎనర్జీస్ ఎలా వస్తున్నాయి అంటే, తను వాక్ అవే చేస్తున్నారు అని చెప్పాను కదా! లైక్ తన ఎమోషన్స్, I mean like ఒక మంచి వే, ఒక మంచి ఫ్యూచర్ క్రియేట్ చేయడం కోసం తను వాక్ అవే చేస్తున్నారు అని అన్నాను కదా! సో ఆ ఆ జర్నీలో ఏంటి అంటే తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి యాక్చువల్లీ. సో తను తనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, తన సైడ్ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. సో తన ఇంటెన్షన్స్ కూడా ఏంటి అంటే, తన సైడ్ ఎన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, తనకి ఎన్ని అడిక్షన్స్ ఉన్నా కూడా సమ్వాట్ ఎక్కడో లైక్ కొంచెం మీరంటే కొంచెం పొసెసివ్నెస్ కూడా ఎక్కువ తనకి. మీ మీ మీరంటే చాలా అట్రాక్టివ్ తనకి. తన ఇంటెన్షన్ ఏంటంటే బేసిక్గా చాలా అట్రాక్టెడ్, మీకు చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. లైక్ ఎమోషనల్లీ, ఫిజికల్లీ లైక్ మీకు అట్రాక్ట్ అయి ఉన్నారనమాట పర్సన్. అండ్ అలాగే తనకి ఎన్ని చాయిసెస్ ఉన్నా, ఎన్ని ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మీరే తన విష్ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలి అనుకుంటున్నారు. Because Wheel of Fortune is like ending of the cycles and beginning of the new cycles అనమాట. సో ఎలా అయినా రీస్టార్ట్ చేయాలి, ఎలా అయినా ఈ రిలేషన్షిప్లో ఒక గ్రోత్ తీసుకురావాలి అనుకుంటున్నారు. దానికోసం హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారనమాట. సో ఏది ఎలా చేసైనా ఈ రిలేషన్షిప్లో ఒక మంచి గ్రోత్ తీసుకురావాలి, అబండెన్స్ తీసుకురావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. సో చూద్దాం నెక్స్ట్ తను ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి. తన ఇంటెన్షన్స్ అయితే మీకు చాలా అట్రాక్ట్ అయి ఉన్నారండి. తన మైండ్లో మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు, అది క్లియర్గా కనిపిస్తుంది. చూద్దాం. ఎక్స్క్యూజ్ మీ. అండ్ తను ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీ సైడ్ చూద్దాం. Universe, please tell me, will my collective's partner will take any action? King of Pentacles, Ace of Cups and Ace of Swords. Beautiful, the Emperor. Actually ఇక్కడ ఏంటంటే తనకి ఎలా అయినా సరే ఈ రిలేషన్షిప్లో గ్రోత్ తీసుకురావాలి, ఎలా అయినా మిమ్మల్ని సాధించుకోవాలి అని చాలా ఉంది. సో, దానికోసం తను న్యూ ఐడియాస్‌తో, న్యూ థాట్స్‌తో అండ్ న్యూ ఎమోషన్స్‌తో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. Because తనకి మీరంటే అంత ఇష్టం అనమాట. అండ్ then చాలా అథారిటేటివ్ పర్సన్. చూడండి ఎంత లవ్ ఉందో తనకి. అండ్ ఈ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి అనుకుంటున్నారు. So, here it comes like డెఫినెట్‌గా తను యాక్షన్ తీసుకుంటారు. మీరే తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ కాబట్టి తను ఎలా అయినా ఈ రిలేషన్‌షిప్‌ని సక్సెస్ చేయడానికే ట్రై చేస్తారనమాట. సో, యాక్షన్ అయితే కనిపిస్తుంది నాకు. చూద్దాం యూనివర్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ ఉందో. Universe please tell me what is the guidance for my collective. Universe please tell me what is the guidance for my collective. బేసిక్‌గా తనకి మీరంటే చాలా ఇష్టం ఉంది. తన దగ్గర ఎన్నో ఆప్షన్స్ ఉన్నా కూడా మీరే కావాలి అనుకుంటున్నారు. తను చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. అండ్ ఎలా అయినా సక్సెస్ చేయాలి అని న్యూ థాట్స్‌తో, న్యూ ఎమోషన్స్‌తో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ చూద్దాం మీ గైడెన్స్ ఏంటో మరి ఈ సిచ్యువేషన్‌లో యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో. Universe please tell me. Strength, hard work, three of swords and justice and nine of pentacles. See nine of pentacles ఇందాక కూడా వచ్చింది మనకి. సో, ఇక్కడ ఏంటి అంటే యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ప్రజెంట్ ఏ సిచ్యువేషన్ అయినా ఉండనివ్వండి, మీరు స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి ఈ కరెంట్ సిచ్యువేషన్లో. Because మీరు ఆల్రెడీ హార్ట్ బ్రోక్లో ఉన్నారు, whatever the situation might be, but మీకు సక్సెస్ అయితే వస్తుంది, జస్టిస్ జరుగుతుంది మీకు. సో, ఏదైతే సిచ్యువేషన్ మీకు ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుందో ఆ సిచ్యువేషన్ అంతా మీకు సార్టెడ్ సార్ట్ అయ్యి మీకు సక్సెస్ అయితే డెఫినెట్గా వస్తుంది. Because justice జరుగుతుంది మీకు. అండ్ అలాగే abundance is coming in your way. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, ఏ గ్రోత్ కావాలి ఈ రిలేషన్షిప్లో అని చెప్పి, అది మీకు డెఫినెట్గా వస్తుంది. It's a very very good sign అనమాట. మీకు జస్టిస్ ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఏం కావాలనుకుంటున్నారో అదైతే జస్టిస్ మీ దగ్గర మీకు వస్తుందన్నమాట. ఓకే, సో ఇదండి ఓవరాల్గా మీ పార్ట్నర్ ఫీలింగ్స్, తన ఇంటెన్షన్స్ అండ్ మీ గైడెన్స్ అయితే ఇదనమాట. తనకైతే మీ మీ పైన చాలా లవ్ ఉంది అండ్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, ఎలాగైనా థింగ్స్ సార్ట్ it out చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ మీ గైడెన్స్ వచ్చేసి స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి మీరు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. Whatever the situation might be, heart broke ఉన్నా కూడా మీరు కొంచెం స్ట్రెంగ్త్ తెచ్చుకొని ఉండి ఉంటే మాత్రం డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది, జస్టిస్ జరుగుతుంది. సో అదనమాట ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. And also me friends and family మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ if మీకు ఏమైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఆ డీటెయిల్స్ చదువుకొని నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. సో అదండి ఈరోజు వీడియో అయితే.
I hope you like this video and we'll meet in the next video. Thank you so much for watching this video till the end and we'll meet in the next video. Next వీడియోలో మనం కలుద్దాం. Thank you so much and నమస్తే.